నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు, founder and CEO of Realtor Oxygen, TEDx speaker, legendary award winner for 30 years industry experience. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
సార్, యాదాద్రి టెంపుల్ ఇంప్రూవ్ అయినప్పటి నుంచి కూడా, మంచిగా రీమోడల్ చేసినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు యాదాద్రి వైపు చూస్తున్నారు. అప్పట్లో ఏంటంటే కనుక డబుల్ రిజిస్ట్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి, మోసాలు ఎక్కువ అవుతున్నాయి అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అటు సైడ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. So is it a right option selecting Yadadri place?
అంటే డిపెండ్స్ అండి. లాస్ట్ టైం కూడా మనం just repeat, invest purpose is important. వాళ్ళు ఎందుకు కొనుక్కోవాలనుకుంటున్నారు, what is their end use? ఉండడానికి కొనుక్కుంటున్నారా, లేదా ట్రేడింగ్ కోసం కొంటున్నారా, రెంటల్ ఇన్కమ్ కోసం కొంటున్నారా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నారా? దీన్ని బట్టి మా స్టడీ యాజ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ మనం రియల్ ఎస్టేట్లో ఈ పారామీటర్స్ కనుక్కొని సజెస్ట్ చేస్తాం. ప్రతి ఒక్కదానికి సపోజ్ ఉండడానికి కొనుక్కున్నాం, it's not a right place. నేను రోజు అంత దూరం ట్రావెల్ 80-70 కిలోమీటర్స్ ఉంటుంది.
అంటే అంటిల్ ఆర్ అన్లెస్ వాళ్ళకి అక్కడ ఏదైనా పని ఉంది, they have some business center or something like that, అప్పుడు తీసుకోవాలి, రైట్?
వాళ్ళ నేటివ్ ప్లేస్ ఉంది, వాళ్ళ business ఉంది, అక్కడే ఉంటారంటే ఓకే. మీలాంటి వాళ్ళంటే వాళ్ళు అక్కడ ఉండలేరు, ఎందుకంటే మన ఆఫీస్ కొలువులు ఇక్కడ ఉన్నాయి, ఎలా రోజు అప్ అండ్ డౌన్ చేయలేం కదా. సో ఉండడానికి అయితే అది కరెక్ట్ కాదు.
సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే తీసుకోవచ్చు అంటారా?
ఇన్వెస్ట్మెంట్ వరకు తీసుకొచ్చి ఇప్పుడు కంపేర్ టు అదర్ రోడ్స్తో పోలిస్తే ఇందులో డెవలప్మెంట్. ఇప్పుడు యాదగిరి రూట్ అనేది టెంపుల్ అండి. టెంపుల్ ఎవరు ఫ్లోటింగ్ ఉంటారు కానీ public nobody wants to stay there. మీరు వెళ్ళి ఇప్పుడు తిరుపతిలో ఉంటారా? ఉండలేరు కదా. శ్రీశైలంలో ఉంటారా? వెళ్ళి చూడడానికి బాగుంటుంది, టూరిస్ట్ స్పాట్. సో ఎప్పుడైనా రియల్ ఎస్టేట్ పెరగాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఇండస్ట్రీ ఉండాలి, ఎంప్లాయ్మెంట్ ఉండాలి, ఎర్నింగ్స్ ఉండాలి. అది లేనప్పుడు మీకు కష్టం. సో యాజ్ ఆఫ్ now మా మెగా ప్లాన్లో పెడుతున్నారు ఈస్ట్ కారిడార్ అని. అది ఒకసారి క్లారిటీ వచ్చా కొనుక్కోవడం బెటర్. పెట్టుకోవచ్చు, ఇప్పుడు డబ్బులు ఉంటే 10 ఇయర్స్ ఆగితే బాగుంటుంది. కానీ వెస్ట్ సైడ్ వచ్చినంత గ్రోత్, సౌత్ సైడ్ వచ్చినంత గ్రోత్ ఈస్ట్ సైడ్ రాలేదు అని చెప్పాలి. విజయవాడ హైవే కానీ, వరంగల్ హైవే కానీ, సాగర్ హైవే కానీ పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేవు. విజయవాడ హైవేలో రామోజీ ఫిలిం సిటీ ఉంది,
స్టాగ్నెంట్ అయిపోయింది అక్కడ.
అది కూడా టూరిస్ట్ సెంటరే. Ramoji film nobody will stay.
అవును,
అక్కడ స్టే చేయడానికి ఆల్రెడీ ఆయన పెట్టేశాడు రూమ్స్. అక్కడ వెళ్తారు, ఉంటారు, 5,000 10,000 కట్టి వచ్చేస్తారు. ఇండస్ట్రీ రియల్ ఎస్టేట్ పెరగాలంటే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలంటే ఎంప్లాయ్మెంట్ ఉండాలి, ఇండస్ట్రీ ఉండాలి. వెస్ట్ జోన్ ఎందుకు IT corridor అయిపోయింది, IT hub. 50 లక్షల మందిలో 10 లక్షల మంది హైదరాబాద్లో ఉన్నారు. ఇండియాలో 50 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందులో 10 మంది హైదరాబాద్, 10 లక్షల మంది హైదరాబాద్, 10 లక్షల మంది బెంగళూరు. అంటే 40% ఆఫ్ IT problem ఇది రెండు సిటీలే. మిగతా 28 రాష్ట్రాలు ఉన్నాయి. అంటే ఎంత ఇందులో కూడా ఈస్ట్ నుండి 30% employees are travelling to west in IT place. So అందుకని ఇది పెరిగింది, ఇండస్ట్రీ వచ్చింది, ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఎర్నింగ్ కెపాసిటీ వచ్చింది, మంచి శాలరీస్ ఉన్నాయి. సో అక్కడ ఈస్ట్ కానీ అది చూసుకుంటే అది లేవు. ఇప్పుడు పోచారం అని పెట్టి, పోచారం అని అంతకుముందు ఇన్ఫోసిస్ పెట్టాక పోచారం అనే ప్లేస్ ఉందని తెలిసింది, అది ఎవరు మీకు నాకు తెలియదు.
నో డెవలప్మెంట్ తెలిసింది, అవును. కానీ అనుకున్నంత హైప్ అయితే రాలేదు అని చెప్పొచ్చు.
కానీ ఎందుకంటే మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగలేదు కదా.
ఇప్పుడు ఈ పెరిగేది అంటే లొకేషన్ చుట్టూ డెవలప్మెంట్స్ అవ్వాలి. యాదాద్రి డెవలప్మెంట్ కొద్దిగా హైప్ ఇచ్చింది, there's no doubt about it, but కావాల్సినంత హైప్ రాలేదు. కొంతమంది వెళ్తున్నారు, గుడికి ఇన్కమ్ పెరిగింది. మనం కార్ పార్కింగ్ 500 పెట్టారు ఒక కార్ పార్కింగ్, రోజు కొన్ని వేల కార్లు వస్తున్నాయి.
అవును.
సో బట్ రియల్ ఎస్టేట్ పరంగా అంత రానియలేదు. బట్ ఫ్యూచర్లో వీళ్ళు metro, IT corridor, industry corridor, SEZ, sports city, health city అంటున్నారు, శాటిలైట్ టౌన్షిప్స్ అవి వస్తే కనుక డెఫినెట్గా పెరగడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. But it will take some time. ఇమీడియట్గా I don't think it will appreciate immediate like it is appreciating in west. Bengaluru away, Mumbai away appreciate అంటే అక్కడ అవ్వట్లేదు, అవడానికి కొద్ది టైం పడుతుంది. Until unless you have a specific reason, మా తమ్ముడో మా అత్తగారు మా అమ్మగారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉండాలి అనుకుంటే తప్ప appreciation wise right now not too high. జరుగుతుంది, జీరో అయితే కాదు, but percentage of appreciation may be less.
Okay.
అది చూసుకోవాలి. వాళ్ళు ఇమీడియట్ అప్రిషియేషన్ కంటే that is as of now that's not a right place.
Okay, so మాకు ఎప్పటికైనా పర్లేదు, డబ్బులు ఉన్నాయి కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఒక ప్లేస్ ఉంటుంది కాబట్టి ప్లాట్కి ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారు.
ఇప్పుడు సపోజ్ ఆడపిల్లల కట్నం కోసం లేదా చదువుల కోసం అలాంటి ఒక 10-15 సంవత్సరాలు వస్తే డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. But next 2-3 years అవ్వాలంటే it will take some time, ఇమీడియట్ అయితే కాదు.
immediately అయితే కాదు. Right sir, thank you sir, thank you so much.